అందరికీ నమస్కారం. నాకు అంత తెలుగు రాదు, సో ఏదో మాట్లాడుతున్నాను just because of the all Telugu movies, all heroes, all directors. Because ఆ మూవీ చూసినే నేను ఏం మాట్లాడుతున్నానో just because of the movie. So అలాగే నేను తమిళ్ నేర్చుకున్నది just because of the movie. So చాలా టైం నుంచి I'm a big fan of all music director here, especially Mani Sharma sir. So ఆయన పాట అన్నీ విని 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 సో కమర్షియల్గా పాట అంటే ఇలా ఉండాలి అని ఆ, మనసులో అనుకుంటాను actually. So coming to this point, Veera Chandrahasa, మనకందరికీ ఒక ఆప్షన్ దొరుకుతుంది, లైక్ భగవంతుడు ఇచ్చేస్తారు. సో మ్యాజిక్ స్టిక్ అది వచ్చిన తర్వాత ఆ మ్యాజిక్ స్టిక్ని రైట్గా యూజ్ చేయాలి. సో అది ఇది ఆ, నా రెస్పాన్సిబిలిటీ. సో ఒక ఎయిత్ స్టాండర్డ్ ఫెయిల్, లైఫ్లో నేను చూసేది అన్ని డిజాస్టరే. అప్ టు ఉగ్రం వచ్చిన తర్వాత ప్రశాంత్ సార్ న- నన్ను చూసి ఈయన ఏదో చేస్తాడు అని సెలక్షన్ వరకు, so my life is like disaster. ఏం ఏం టచ్ చేసినా అది అది డిజాస్టర్. సో అలాంటి నా లైఫ్లో ఒక ఆప్షన్ దొరికింది, ఆ, రవి అని ఒక పేరు. So he give me the opportunity. ఆ రోజు ఆయన లేకుండా so today I'm not here, just because that Ravi. ఆయన హెల్ప్ చేసిన తర్వాత ఆయన నా పేరు నేను పెట్టుకొని ఎవరెవరు రవి అని పిలిస్తా నన్ను పిలిపిస్తారో, so I have to give the that credit to him entire my life. So దాని తర్వాత నాకు లైఫ్ ఇచ్చింది, సో ఒక హోప్ ఇచ్చింది ఆ, ప్రశాంత్ నీల్ sir, he's my God. దాని తర్వాత ఆ, విజయ్ సార్. సో నన్ను నమ్మి ఇలా he can do the movie music and he can lift the music. So ఒక కొత్త డైమెన్షన్ ఓపెన్ అయింది ఆ, నా మైండ్లో. అందువరకు ఏం వర్క్ చేస్తానో అది నాకు తెలీదు, ఇది ఇలా హిట్ అవుతుంది అని నాకు తెలీదు. When I get the first response from Hyderabad theatre, Prashanth sir చెప్పారు, సో థియేటర్లో హడావుడి అవుతుందంట అని. సో ఇదన్నీ విన్న తర్వాత I'm not ఏంది, నా ఫేస్ ఎవరికి తెలీదు, అందరికీ తెలుసు Ravi Basrur మ్యూజిక్ చేశారని. So thanks for that that love, just because of you guys. మీరు లేకుండా సో అది uh, ప్రజలకి ఛాన్సే లేదు. So just because of you you guys that movie become that much bigger hit. దాని తర్వాత ఎస్పెషల్లీ తెలుగు ఆడియన్స్కి నేను చెప్పాలి, సో మూవీ అంటే సంభ్రమించాలి. సో That I have learn from Telugu people. So thanks for everything. ఇంతవరకు నేను ఆ, ఎలా వచ్చానో just because of your love. So ఇది నా రెస్పాన్సిబిలిటీ. ట్వం ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నా డ్రీమ్. సో మన నా చేతిలో భగవంతుడు మీ వల్ల సో మ్యాజెస్టిక్ వచ్చింది. దాన్ని I have to use the right way. ఒక మూవీ చేస్తే around four thousand people will survival, ఇది నా నమ్మకం. సో ఒక ఎవ్రీ ఇయర్ నేను సంపాదిస్తాను జస్ట్ because of music. ఆ డబ్బులన్నీ రైట్ వేగా యూజ్ చేయాలి అని ఇయర్లీ ఒక మూవీ చేసిన హాబీ పెట్టుకున్నాను. So this is my sixth movie. Every year I'm making movie, one movie, gathering the new people, కొత్త వాళ్ళు ఎవరున్నారో ఆడిషన్ చేసి సో ఆపర్చునిటీ ఇస్తే ఇచ్చేస్తాను. సో జస్ట్ నా డబ్బు రైట్ వేలి you it has to be use. This is my sixth movie. ఇది నాకు ఎంత ప్రైడ్ అంటే, so I came from that route. మనం ఎక్కడ వెళ్ళినా కూడా, ఏ స్థాయికి వెళ్ళినా కూడా, ఆ, మనం మన రూట్ ఎక్కడి నుంచి వచ్చేసాం అది మనం చూస మర్చిపోకూడదు. ఎగ్జాక్ట్లీ. సో నా ట్వెల్వ్ ఇయర్స్ డ్రీమ్. ఇప్పుడు నేను ఏం మీరు తందాని నానే కానీ ఏ మ- పాట వినినా కూడా అదన్నీ కేమ్ ఫ్రమ్ this Yakshagana. So నాకు తెలియకుండా నైట్లో డ్రీమ్లో నేను ఉండే ఉండని కూడా సో ఆ సాంగ్ సాంగ్స్ అన్నీ వచ్చేస్తుంటాను. సో అన్నీ just because of this Yakshagana. So ఇది కొత్త ప్రపంచం. సో ఇది దీన్ని ఎలాబరేట్ చేసి ఒక that route నుంచి వచ్చిన ఆ, ఏది ఉంటుంది స్ట్రాంగ్ స్టోరీ నరేషన్ కానీ మ్యూజిక్ కానీ ఏం స్ట్రాంగ్నెస్ ఉందో అదన్నీ అందరికీ తెలియాలి. So that just because of that I made this movie. నేను సంపాదించిన అన్ని డబ్బు దీనికే పెట్టాను. ఆ, ఎందుకంటే it has to be marked, అందుకే ఇది దీన్ని పెట్టాను. సో ఈ మూవీ ఎగ్జాక్ట్గా యక్షగాన ఎలా ఉందో సో అలాగే స్టోరీ ఉంది. దీంట్లో నా స్క్రీన్ ప్లే గీమ్ ప్లే ఏమీ లేదు. డ్యూరేషన్ యాక్చువల్లీ యక్షగాన చేసిన it will come around five to six hours drama. So దాన్ని నేను షార్ట్గా మన ఆడియన్స్కి ఎలా ఎలా కావాలో that heroism, especially this story, this story is like my story. Every success man ఎవరెవరు సక్సెస్ వచ్చారో ఆ, ఆయన లైఫ్ స్టోరీ అన్నీ ఒక జీరో నుంచి హీరో ఎలా అవుతారు. So just because of their dedi dedication, ఆ డెడికేషన్ ఈ స్టోరీలో నాకు ఆ, కనిపించింది. So this that's why I bring this story to everyone. ఈ స్టోరీ అందరికీ తెలుసు, బట్ ఈ సో స్టోరీ యక్షగానంలో ఎలా ప్లే చేస్తారు, సో ఎలా యక్షగానంలో ఎలా అయింది, సో అదన్నీ దీంట్లో ఉంది. సో ఇది మూవీ అని పేరు పెట్టే అది లిమిటేషన్ అవుతుంది. It's a represent of culture. So నా నా కల్చర్ని I have to represent to you Telugu పీపుల్కి. ఎందుకంటే ఇక్కడ కూడా చాలా కల్చరల్ ఉంది.
యాక్చువల్లీ కర్ణాటకలోనే కాదు కదా, ఇక్కడ కూడా ఉంది కదా.
అదే అదే అన్ అన్ని సైడ్లో ఉంది. అట్లీస్ట్ ఇది చూసిన తర్వాత కల్చర్ బయట వస్తే అట్లీస్ట్ ఆ ఆర్టిస్ట్కి. సో యక్షగాన ఇప్పుడు యక్షగాన అక్కడ ఉంది. So if I have to book the Yakshagana till forty eight, like two thousand twenty eight twenty four కదా, ట్వంటీ ఫైవ్ కదా, till two thousand twenty forty eight మీకు ఛాన్సే లేదు. అంత బుకింగ్ ఉంది, అంత ఆర్టిస్ట్ బుకింగ్ ఉంది. అంత కల్చర్ని అలా పెట్టుకున్నారు మన మన ఊర్లో. So we came from that route. అలాంటి కల్చర్ అన్ని ప్లేస్లో అన్ని చోట్ల ఉంది. So it has to it has to come out, it has to come with the cinematic style. అది వచ్చేస్తే బాగా స్టోరీస్ మనకు మన మంచి మంచి స్టోరీస్ ఉంది, అదన్నీ బయట రావాలని నా కోరిక. సో నైన్టీన్త్ మూవీ వస్తుంది. Thanks to Radhakrishna గారు, thanks to sir. So nineteenth September nineteenth movie వస్తుంది. అన్ని అందరూ వచ్చేసి ఆశీర్వదించండి. కల్చర్ని will brings uplift చేద్దాం.
సార్, మీరు చేసేదేమో అన్ని కమర్షియల్ సినిమాలు, కల్చర్ మీద ఎంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది?
Sir, before going into the Q and A session, chairs వేద్దాం sir.
That
At the same time sir, I request, మీరు రాగానే ఫస్ట్ తందానే నానే వస్తు, ప్లీజ్ సార్, ఒక్క ఒక్కసారి మా కోసం, because ఆ మూడ్ క్రియేట్ అయిపోతుంది డెఫినెట్లీ.
తందాని నానే తాని తందానో తానే నానేనో, ఏ తందాని నానే తాని తందానో తానే నానేనో, తందాని నానే తాని తందానో తానే నానేనో, ఏ తందాని నానే తాని తందానో తానే నానేనో.
<laughs> Beautiful.
Thank you.
అసలు ఎన్నిసార్లు విన్నా అంతే అంతే అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ చైర్స్ తీసుకునండి.